ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నువ్వు ఎంతో అదృష్టం చేసుకున్నావు తల్లి. ఈ వీడియో నీ కంటపడింది, నువ్వు చూడగలుగుతున్నావు అనంటే నిజంగా చాలా అదృష్టవంతురాలివి. అంతేకాకుండా చూసిన ఒక అరగంటలోనే ఒక శుభవార్తను వినగలుగుతావు తల్లి. నువ్వు ఏమాత్రం నా మీద నమ్మకం ఉంటే కనుక ఈ వీడియోని పూర్తిగా చూడు తల్లి. అద్భుతం అనేది నీకే తెలుస్తుంది. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకు అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా ఈ వీడియోలో ఏముంది, బాబా ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి ఎప్పుడూ కూడా బాబా గారు మనకి ఒక మంచి మంచి సందేశాల్ని పంపిస్తూ ఉన్నారండి. అక్క, నేను పోయినసారి ఇట్లాగే ఒక వీడియోలో అండి, ఈ వీడియో చూసిన 15 నిమిషాల్లోనే మీ కోరిక తీరుతుంది అని చెప్పి, నిజంగా అండి ఆ రోజు మనం వీడియోలో వచ్చేసి బాబాగారి దర్శనాన్ని మనం వీడియోలో అప్లోడ్ చేసాం. అంటే గురువారం నాడు బాబాగారి గుడిలో జరిగిన దర్శనాన్ని మనం అప్లోడ్ చేసామండి. అలాగే ఈరోజు చూడండి ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అద్భుతం ఏంటి అనేది మీరే చూడగలుగుతారు. ఎప్పుడు కూడా అండి గురువారం నాడు ప్రతిసారి కూడా ప్రతి గురువారం నేను గుడికి వెళ్ళడానికి ముందుగానే మనకి అక్కడి నుంచి గుడిలో జరిగిన విషయాలన్నీ కూడా అభిషేకాలు, పల్లకి ఉత్సవం దగ్గర నుంచి కూడా బాబాని ఎలా అయితే ఊరేగిస్తున్నారో, ఎలా అయితే తీసుకొస్తున్నారో గుడికి అన్నీ కూడా ఈ వీడియోలో మీరు చూడగలుగుతారు. ఇలాంటి ఒక దర్శనం అనేది మనం ఉన్న చోటు నుంచే మనం చూడగలుగుతున్నాము అని అంటే అది పెద్ద భాగ్యం ఉంటేనే మనం చూడగలుగుతామండి. ఇది ఉట్టుటి మాటలు కాదండి. నిజంగా మనకి సాయి సచరిత్రలోనే చెప్పినట్టుగా ఎవరైతే కనుక పడుకునే ముందు బాబాగారి పల్లకి ఉత్సవాన్ని చూడగలుగుతారో నిజంగా ఆ రోజుల్లోనే అంత గొప్పగా చేసేవాళ్ళండి పల్లకి ఉత్సవాన్ని. అలాగే మనకి ఇలాగా చెన్నైలో వైద్యనాథ సాయిబాబా గారి గుడి అని ఉందండి. ఆ గుడిలో చాలా విశేషమండి. ఎవరైతే కనుక ఆ గుడికి వచ్చినా చేసినా ఆ గుడిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో ప్రేమాభిమానాలతో పలకరించడం, వాళ్ళని రిసీవ్ చేసుకోవడం చేస్తూ ఉన్నారు. మన ఛానల్లో చెప్పినట్టుగా అక్క మీరు ఈ గుడి గురించి మాకు పరిచయం చేశారు అని చెప్పి చాలా దూరాల నుంచి అండి, అంటే హైదరాబాద్ నుంచి, ఆంధ్ర నుంచి అందరూ కూడా చాలామంది హైదరాబాద్ నుంచి, మేము ఒంగోలు నుంచి వచ్చాము, కర్నూలు నుంచి వచ్చాము, నెల్లూరు నుంచి వచ్చాము అని చెప్పి గుడికి వెళ్ళినప్పుడల్లా కూడా అందరూ ఎవరైతే వచ్చారో భక్తులు వాళ్ళ గురించి మనకు తెలియజేస్తూ ఉంటారండి. అమ్మ మీరు మీ ఛానల్ని చూసి ఇలాగా మనకి తెలియచేశారంట కదా, వాళ్ళు వచ్చి ఇలా బాబాని చూసి వెళ్ళారు, వాళ్ళకి ఇలాంటి అద్భుతాలు జరిగాయి, హెల్త్ బాగాలేదని ఆపరేషన్ అయ్యిందని చెప్పి ఇలా చెప్తూ వచ్చేసి వాళ్ళు కన్నీరు పెట్టుకొని వెళ్ళారమ్మా అని చెప్పి. నిజంగా అండి వాళ్ళని ఇలాంటి విషయాలన్నీ కూడా ఉట్టుటి మాటలు కాదండి. అలాగే ఇప్పుడు జరిగే ఈ పల్లకి ఉత్సవాన్ని మీరు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నిజంగా బాబాగారిని ఇలా ఊరేగింపు తీసుకువెళ్లే ముందు బాబాకి అలాగే 3 ప్రదక్షిణాలు చేసి అప్పుడు బయటకు తీసుకువెళతారనమాట బాబాని ఊరేగించడం కోసం. నిజంగా అండి బాబాగారికి తల మీద చూసారా కిరీటం మీద ఈ నెమలి పింఛం అండి నిజంగా చాలా అద్భుతం అనమాట. మనందరము ఇంతకుముందు కూడా నేను ఒక వీడియోలో తెలియచేశాను, ఎవరింట్లో అయితే కనుక ఇలాంటి నెమలీకలు కనుక మన ఇంట్లో అయితే ఎవరింట్లో అయితే ఉంటాయో వాళ్ళ ఇంట్లో అండి నిజంగా హస్బెండ్ వైఫ్ మధ్య ఉండే గొడవలు లాంటివి కానీ ఎలాంటి అనారోగ్య సమస్యలైనా కూడా తీరిపోతాయి అని చెప్పి. అలాంటిది బాబాగారి గుడిలో కిరీటం మీద నేను పెట్టడం ప్రతి గురువారం కూడా ఇలా చూసి అక్కడ గుడిలో ఆయన్ని అడిగేదాన్నండి, నిజంగా అమ్మ చాలా విశేషం అమ్మ అలాగా అని చెప్పి. ఇలా నెమలి ఈకలు ఎక్కడైతే కనుక నెమలి పింఛమండి మీ అందరికీ తెలుసు, ఇదివరకు రోజుల్లో అండి మనం అలాంటివి నెమలి ఈకల్ని మనం పుస్తకాల్లో చదువు రావాలని పెట్టుకునే వాళ్ళం. అలాగా చాలా రకాలుగా పిల్లల చదువు గురించి కానీ ఇంట్లో ఒక నెగిటివ్ వైబ్రేషన్ ఉన్న పోవటం గురించి కానీ ఇలాంటి ఒక నెమలి ఈక అనేది ఇంట్లో ఉంటే చాలా విశేషం అండి. అలాంటిది నేను గురువారం నాడు బాబాగారి గుడి దగ్గరికి వెళ్ళి అయ్యా నాకు ఇట్లాగా బాబాగారికి పెట్టిన ఒక నెమలి పింఛాన్ని ఒకటి నాకు ఇవ్వండి అని చెప్పి అడిగి తీసుకున్నానండి. నిజంగా అండి అప్పటి నుంచి కూడా అండి ఒక మంచి వైబ్రేషన్ అండి మన ఇంట్లో. సాధారణంగా అక్కడ అడిగితే అంత తొందరగా ఇవ్వరండి, అంటే బాబాగారికి మనం అలంకరించినది కాబట్టి అలా అడగంగానే ఇవ్వరనమాట. నేను ఎన్నోసార్లు 3 వారాలుగా గుడి ఓనర్ని కలిసి తీసుకోవాలి అని చెప్పి నేను ఎదురు చూస్తూ ఉన్నానండి. ఆ రోజు అండి నిజంగా నా పుట్టినరోజు నాడు నేను ఇంతకుముందు కూడా వీడియోలో పెట్టాను. ఆ రోజు ఆయనే పిలిచి అమ్మ ఇదిగోమ్మా మీరు అడిగారంట కదా అని ఆ నెమలి పింఛాన్ని మనకి ఇచ్చారండి. అలాగే ఒక భక్తురాలండి మనకి చెప్పారనమాట, అక్క నేను ఇలాగా బాబాగారి గుడి ఉంది ఇక్కడ అని చెప్పేసి, వాళ్ళు చెన్నైలోనే ఉంటున్నారండి. అట్లాగా నేను బాబాగారి గుడి ఉందని నాకు తెలియకుండానే నేను ఇలా వెళ్ళానక్క. ఆ గుడి సందులోంచి వాళ్ళ ఇల్లు కూడా పక్కనేనండి, ఆ గుడి దగ్గరే ఉన్నారంట. ఆ గుడికి వెళుతూ ఉన్నప్పుడు బాబాగారి దర్శనం అనేది పల్లకి ఉత్సవం అనేది ఇలా బయటికి రావడం అనేది నేను దర్శించుకున్నానక్క. నాకు అలాగా దర్శించుకున్నప్పుడు నేను ఆ పల్లకీని అంటే చాలామంది కూడా అండి పల్లకీని తాకుతూ ఉంటారనమాట. అంటే ఊరేగిస్తూ ఉన్నప్పుడు మనం దర్శించుకుంటూ ఉంటాం కదా ఆయన్ని. అలాగా తాకినప్పుడు నిజంగా ఒక మంచి వైబ్రేషన్ అక్క. నేను ఒక విషయం గురించి అనుకుంటూ వెళ్ళాను, అనుకోకుండా బాబాగారి దర్శనాన్ని నేను చేసుకోగలిగాను అని. నిజంగా చాలామంది అండి పల్లకి ఉత్సవం చూడాలనే చాలామంది రాత్రి 9-10 గంటల వరకు కూడా రాత్రి గుడిలో ఉంటూనే ఉంటారనమాట. అలాగా అనుకోకుండా నాకు ఆ రోజు దర్శనం కలిగిందక్క. నేను ఇలాగా అంతేకాకుండా ఒక మనసులో ఒక కోరిక గురించి నేను అనుకుంటున్నాను, ఒక సమస్య అనేది నా మనసులో మెదులుతూ ఉందక్క. అయ్యా సాయి, నాకు నేను పెద్దగా సాయిని ఎప్పుడు ఎక్కువగా పూజ చేసింది లేదు. నాకు ఆ రోజు ఏంటో బాబాని చూడంగానే బాబాగారు ఊరేగింపు బాగుంది అని చెప్పేసి నేను అక్కడే నిలబడిపోయి ఒక 2 నిమిషాలు అలా చూశానక్క. ఆ పల్లకీని తాకాను. తాకిన తర్వాత నాకు ఇంటికి వెళ్ళంగానే అండి ఒక మంచి అద్భుతం అక్క. ఒక మంచి వైబ్రేషన్ అండి. ఎప్పుడు కూడా ఇంట్లోకి వెళ్ళంగానే ఒక మంచి ఒక రిలాక్సేషన్ ఉంటుంది. ఏదో మనం సాధించినట్టుగా ఒక గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత మనశ్శాంతి కోసమే మన గుడికి వెళుతూ ఉంటాం. అలాగే అక్కడి నుంచి గుడి నుంచి ఇంటికి రాగానే చూడండి చాలా రిలాక్స్గా మనం కష్టమంతా మనసులోని భారం అంతా కూడా బాబా దగ్గర చెప్పేసినట్టుగా ఆయనకి మనకి మన కోరికని నెరవేర్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అంత మనశ్శాంతిగా ఇంట్లో ఉంటామండి. అలాగే అంత రిలాక్స్గా నేను కూర్చున్నానక ఎప్పుడు నాకు అలా అనిపించలేదు. నేను ఒక అరగంట తర్వాత నాకు ఒక మంచి శుభవార్త నేను వినగలిగానక్క. ఎన్నో రోజుల నుంచి ఎన్నో రకాలుగా నేను ప్రయత్నించానక్క, నాకు ఆ కోరిక అనేది తీరలేదు. అలాగా తనకి ఒక మంచి అవకాశం కోసం తను ఎదురు చూస్తూ ఉందండి. అంటే తను కుట్టు మిషన్ అండి, ఇంట్లో ఎంబ్రాయిడింగ్ చేసే ఒక కుట్టు మిషన్ పెట్టుకుంది, తను ఇంట్లోనే కుడుతుందనమాట. అలాగా తను ఒక పెద్ద ఆర్డర్స్ రావాలని తను మార్కెటింగ్ చేస్తున్నాను, తను యూట్యూబ్లో కూడా పెడుతున్నాను, పెద్ద ఆఫర్స్ రాలేదా నాకు, పెద్దగా వచ్చేసి రీచ్ అవ్వలేదు అని బాధపడుతున్న నాకు నిజంగా బాబా ఒక మంచి అవకాశాన్ని ఇచ్చారక. ఒక ఆవిడ తను ఇంటికి వెతుక్కుంటూ వచ్చారంటండి ఒక అరగంటలో. అమ్మ మీ ఇలాగ నేను చూశాను, మీరు బ్లౌజెస్ అవి ఇలాగ స్టిచ్చింగ్ చేస్తున్నారు కదా, ఇలాగ మాకు చాలామంది మేము వెడ్డింగ్ ఫంక్షన్స్ కోసం చేస్తూ ఉంటాం, మంచి ఆర్డర్స్ వస్తూ ఉంటాయి మాకు, చాలామంది మీరు కూడా వచ్చేసి ఇలా కుట్టి ఇవ్వగలరా అని చెప్పేసి ఒక బల్క్ ఆర్డర్ అండి తనకి ఇవ్వడం అనేది జరిగిందంట. అలాగా తను వచ్చేసి అలా కొంచెం కొంచెంగా రీచ్ అవ్వడం అండి. తను ఇలా చేసిన విషయం కాకుండా తనకి ఇంట్లోనే స్వయంగా చేసే ఒక మనిషికి ఒక కొత్తగా ఒక షాప్ పెట్టుకోవడం, దాంట్లో మంచిగా రీచ్ అవ్వడం అనేది చాలా తనకు ఆశ అండి. అది తనకి బాగా ఇలా సొంతంగా తన కాళ్ళ మీద నిలబడాలి, ఒక పెద్ద టైలర్ అవ్వాలి అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం కదా. అలాగా తనకి అనుకున్న కోరిక తీరిందక్క. చాలా కష్టపడ్డానక్క నేను. చిన్న చిన్న ఒక్కొక్క మామూలు ప్లెయిన్ బ్లౌజులు కానీ శారీ ఫాల్స్ కానీ అలా చిన్న చిన్న విషయాలను చేసుకుంటూ పైకి వస్తూ కష్టపడుతూ ఒక మిషన్ ఎంబ్రాయిడింగ్ మిషన్ కొనుక్కోవాలంటే అది రేట్ ఎక్కువ కదా, అలాంటిది కొనుక్కున్నానక్క. కానీ పెద్దగా రీచ్ అవ్వలేదు. కానీ ఎప్పుడైతే ఇలాగ బాబాగారి ఉత్సవాన్ని చూసొచ్చానో, ఆయన పల్లకీని తాకానో, నిజంగా బాబా ఒక అరగంటలోనే నాకు ఒక అద్భుతాన్ని చూపించారక్క అని. అలాగేనండి మీరందరూ కూడా ఎప్పుడు గుడికి వెళ్ళినా కూడా బాబాగారి పల్లకీని దర్శించుకోండి. అలా ఎవరైతే మీరు దర్శించుకోలేకపోతున్నారో మన వీడియోస్లో కూడా మనం అప్లోడ్ చేస్తున్నాము. నిజంగా పడుకునేటప్పుడు ఈ పల్లకీ ఉత్సవాన్ని చూసేటప్పుడు మనసులో మీ భారాన్ని అంతా కూడా బాబా దగ్గర చెప్పండి, మంచి రిలాక్స్ అనేది దొరుకుతుంది. అంతేకాకుండా మీ కష్టం అనేది తీరుతుంది. ఏదైతే మనసులో అనుకుంటున్నారో అది ఖచ్చితంగా బాబా మీకు నెరవేర్చి ఇవ్వడం అనేది ఖాయమండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.